జగన్ ఏలుబడిలో మద్యం కుంభకోణంలో కొల్లగొట్టిన సొత్తు అంతిమంగా ఎక్కడికి చేరిందో తేల్చే దర్యాప్తులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మనీ ట్రయల్ను ముమ్మరం చేసింది. కల్పిత కంపెనీలు, కావాల్సిన సంస్థలను అడ్డం పెట్టుకుని బహుళ అంచెలు, అత్యంత సంక్లిష్ట లావాదేవీల ద్వారా అక్రమార్జన మొత్తాన్ని అంతిమ లబ్ధిదారుకు చేర్చినట్లు ప్రాథమికంగా గుర్తించిన ఈడీ ఏ ఏ మార్గాల ద్వారా డబ్బును మళ్లించారో గుర్తించేందుకు ప్రయత్నిస్తోంది. మద్యం కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడు రాజ్ కెసిరెడ్డిని ఈడీ నేడు విచారించనుంది.
సిట్ అధిపతి ఎస్వి రాజశేఖర్ బాబుతో ఈడీ అధికారులు మంగళవారం భేటీ అయ్యారు. ఇప్పటి వరకు సిట్ నిర్వహించిన మనీ ట్రయల్లో గుర్తించిన అంశాల గురించి ఆయన్ను అడిగి తెలుసుకున్నారు. తొలుత ఏ ఏ కంపెనీలు, ఏ ఏ ఖాతాల ద్వారా సొత్తు మళ్లింపు ప్రారంభమైంది, అది ఎక్కడి వరకు చేరిందని దానిపై వివరాలు తెలుసుకున్నారు. ఆ తర్వాతి అంచెలో విదేశాలకు లేదా బినామీ సంస్థల్లోకి ఎలా మళ్లించారనే దానిపై ఈడీ సిట్ అధికారుల మధ్య చర్చ జరిగింది. ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్టైన నిందితులు, జాబితాలోని కంపెనీలు, సంబంధిత బ్యాంకు ఖాతాలు, కుంభకోణంలో వారి ప్రమేయం తదితర వివరాల్ని ఈడీ అధికారులు సిట్ నుంచి తీసుకున్నారు. ఏపీఎస్బీసీఎల్ నుంచి తమ ఖాతాల్లోకి సొమ్ము జమైన వెంటనే అందులో నుంచి నాటి ప్రభుత్వ పెద్దలకు ముడుపులుగా చెల్లించాల్సిన మొత్తాల్ని సరఫరా కంపెనీలు, డిస్టిలరీలు, వివిధ డొల్ల కంపెనీల ఖాతాల్లోకి జమ చేసేవి. బ్రాండ్ ప్రమోషన్ కోసం దుస్తులు, బంగారు నాణేలు, గిఫ్ట్ హ్యాంపర్లు, ఇతర వస్తువులను ఆయా కంపెనీల నుంచి కొనుగోలు చేసినట్లు నకిలీ ఇన్వాయిస్లు సృష్టించి అందుకు ప్రతిగా సొమ్ము చెల్లించినట్లు రికార్డుల్లో చూపించేవి. ప్రధానంగా ముంబై, ఢిల్లీ నగరాల్లోని హవాలా నెట్వర్క్లు, కల్పిత కంపెనీల ద్వారా ఈ దందా నడిపించినట్లు సిట్ దర్యాప్తులో తేలింది. ఆ వివరాలన్నింటినీ ఈడీ అధికారులు తీసుకున్నారు. ప్రస్తుతం విజయవాడ జిల్లా జైల్లో రిమాండ్లో ఉన్న రాజ్ కెసిరెడ్డిని ఈడీ అధికారులు అక్కడే ప్రశ్నించి వాంగ్మూలం నమోదు చేయనున్నారు. ఈ కుంభకోణంలో నాటి ప్రభుత్వ పెద్దల తరపున రాజ్ కెసిరెడ్డి అన్నీ తానై వ్యవహరించారు. దీంతో ఆయన్ను ప్రశ్నించి అక్రమ సొత్తు ఎక్కడికి వెళ్లిందో గుట్టు తేల్చాలని ఈడీ అధికారులు భావిస్తున్నారు.